ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. కేవలం 11 సీట్లలో విజయం సాధించి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాను కోల్పోయింది. ఈ క్రమంలో ఆయా నియోజకవర్గాల్లో ఆ పార్టీ ముఖ్య నాయకులు, క్యాడర్ నిరాశ నిస్పృహలో కొట్టుమిట్టాడుతున్నారు. మరోవైపు పార్టీలో ఇన్నాళ్లు కీలకంగా వ్యవహరించిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. వైసీపీకి మరో భారీ షాక్ తగలనుంది. వైసీపీ కీలక నేతగా ఉన్న mp mopidevi venkataramana పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. జగన్ కు అత్యంత సన్నిహిత నేతగా ఉన్న mp mopidevi venkataramana పార్టీ వీడటం దాదాపు ఖాయమైంది. తన అనుచర వర్గంతో సమావేశమైన తర్వాత అధికారికంగా ప్రకటించాలని నిర్ణయం తీసుకున్నారు. టీడీపీ నుంచి వచ్చిన ఆఫర్తో మోపిదేవి ఆ పార్టీలో చేరేందుకు డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. ఈ నెల 30న మోపిదేవి అధికారికంగా ప్రకటన చేయనున్నారు. mopidevi venkataramana 2014 ఎన్నికల ముందు నుంచి వైసీపీలోనే కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఆయన పార్టీ వీడేందుకు సిద్ధమవటం వైసీపీకి బిగ్ షాక్ అనే చెప్పొచ్చు. గుంటూరు ఉమ్మడి జిల్లాలో mopidevi venkataramana సీనియర్ రాజకీయ నేతగా ఎదిగారు. 1989, 1994లో కూచినపూడి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మోపిదేవి పోటీ చేసి ఓడిపోయారు. 1999, 2004 ఎన్నికల్లో అదే నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత రేపల్లె నియోజకవర్గం నుంచి 2009లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన ఆయన విజయం సాధించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో మంత్రిగా పనిచేశారు. 2014లో ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన mopidevi venkataramana వైసీపీలో చేరారు. 2014, 2019 ఎన్నికల్లో వైసీపీ తరఫున రేపల్లె నుంచి పోటీ చేసి ఓడిపోయారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోపిదేవికి ఎమ్మెల్సీ పదవితో పాటు కేబినెట్లోనూ అవకాశాన్ని కల్పించారు. అయితే కొద్ది కాలానికే పార్టీ అధిష్టానం ఆదేశం మేరకు మోపిదేవి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. 2020లో వైసీపీ తరఫున రాజ్యసభకు ఎన్నికయ్యారు. బాపట్ల జిల్లాలో కీలక రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రాజ్యసభ సభ్యులు, మాజీ మంత్రి జగన్ అత్యంత సన్నిహితుడు mopidevi venkataramana టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. మోపిదేవి కొంతకాలంగా వైసీపీతో దూరంగా ఉంటున్నారు. టీడీపీ నేతలతో టచ్లోకి వెళ్లారు. టీడీపీ నుంచి మోపిదేవికి తాజాగా భారీ ఆఫర్ ఇచ్చారు. టీడీపీ నుంచి వచ్చిన ఆహ్వానం పైన ఈ నెల 30న తన అనుచర వర్గంతో సమావేశం కానున్నారు. సెప్టెంబర్ 5 లేదా 6వ తేదీల్లో టీడీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తోంది.
రేపల్లె నియోజకవర్గం నుంచి ప్రస్తుత మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మోపిదేవి టీడీపీలోకి వస్తే ఇక ఆ నియోజకవర్గంలో వైసీపీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయినట్లుగా అవుతుంది. ప్రస్తుతం రేపల్లె నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న డాక్టర్ ఈవూరి గణేష్ ఉన్నారు. మోపిదేవి 2019లో ఎమ్మెల్యేగా ఓడినా ఎమ్మెల్సీని చేసి జగన్ మంత్రి పదవినిచ్చారు. ఆ తర్వాత రాజ్యసభకు పంపించారు. ఇప్పుడు జగన్ను కాదని మోపిదేవి టీడీపీలోకి వెళ్తున్నారనే వార్తపైన జిల్లాలో రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. త్వరలోనే ఆయన సీఎం చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే మంత్రి అనగాని సత్యప్రసాద్తో మోపిదేవి భేటీ అయ్యారు. గతకాలంగా వైసీపీ అధిష్టానంపై ఆయన అసంతృప్తితో ఉన్నారు. mopidevi venkataramana ప్రస్తుతం బాపట్ల జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. రాజ్యసభ సభ్యత్వంతో పాటుగా జిల్లా అధ్యక్ష పదవికి, పార్టీ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేస్తారని తెలుస్తోంది.